Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఢిల్లీ హైకోర్టులో పెన్షన్ రివిజన్, బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసులో గౌరవ న్యాయమూర్తి ఏ ఏ అంశాలు చేయాలి అన్న డిస్కషన్ అంతా నిన్న ఒక వీడియో పెట్టాను. అందులో గౌరవ న్యాయమూర్తి ఏం ప్రతిపాదించారు అన్న విషయం కూడా చెప్పాను. ఏంటి అని అంటే, థర్టీ సెవెన్ ఏ అనే రూల్ ఒకటి పెన్షన్ రూల్స్లో సవరించి పార్లమెంటులో చట్టం చేసి, ఆ చట్టం ద్వారా బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి పెన్షనర్ల పెన్షను కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది అన్న ఒక హామీ అందులో ఉంది. పెన్షన్ ఎలా ఇవ్వాలి అని అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని, పెన్షన్ ఎలా ఇవ్వటానికి విధి విధానాలు ఏంటి అని అంటే అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి ఏ ఏ ప్రయోజనాలు ఉంటాయో అవే ప్రయోజనాలు ఇస్తామని ఉంది. కానీ ఎంత ఇవ్వాలి అని ఎలా ఉంది? కాబట్టి మనము ఇక్కడ ఎంత ఇవ్వాలో డిసైడ్ చేయాలి. కాబట్టి ఏడో వేతన సంఘం సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి ఎలాగైతే fitment factor two point five seven అనేది పెట్టిందో, multiplying factor, pension basic pension basic into two point five seven వేసుకుంటే మీ కొత్త పెన్షన్ వచ్చేటట్టు మనం కూడా బిఎస్ఎన్ఎల్లో అమలు చేస్తే ఎలా ఉంటుంది? పెన్షనర్లకి గౌరవప్రదమైన జీవితం వాళ్ళు గడపాలంటే పెన్షన్ పెంచాల్సిన అవసరం ప్రతి పది సంవత్సరాలకి ఉంది కదా. రూల్స్ ఆ వలయంలో పెన్షన్ పెంచకుండా ఉండటం కరి కరెక్ట్ కాదు కదా అన్న అభిప్రాయాన్ని న్యాయమూర్తి వ్యక్తం చేశారు. దీనివల్ల అనామలీలు వస్తాయి కదా అన్న ప్రతిపాదన చెప్పినప్పుడు, అనామలీలు ప్రతి పే కమిషన్లో వస్తూనే ఉంటాయి, దీని గురించి మీరెందుకు మెన్షన్ చేసుకోవాలి, అవి సరి చూసుకోవటం ఏర్పడిన తర్వాత చూసుకోవచ్చు అని పెన్షన్ అసోసియేషన్ లాయర్లు అందులో వాదిస్తే, నేను అంటే డిఓటి లాయరు నేను ఉత్తమ ఉన్నతాధికారులతో మాట్లాడి చెప్తాను అని అన్నప్పుడు ఇరవై ఏడో తారీఖుకి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదుకి వాయిదా వేయాలని గౌరవ న్యాయమూర్తి ప్రతిపాదించారు. ఇప్పుడు ఆ టైంలోనే గౌరవ న్యాయమూర్తి ప్రతి అన్న ఒక కామెంటు ఏంటి అని అంటే, ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు ముందు వాళ్ళకి మాత్రం into two point five seven అనే రూల్ వర్తిస్తుంది. ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత వాళ్ళకి ఎలా చేసుకోవాలి అనేది పే కమిషన్ వచ్చిన తర్వాతే వస్తుంది కదా. ఈ టూ పాయింట్ ఫైవ్ సెవెన్ అనే ప్రతిపాదన ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత వాళ్ళకి వర్తించదు అనే కామెంట్ చేశారు. ఇది ఇప్పుడు మొత్తం వ్యవ మొత్తం ఈ ప్రతిపాదన గందరగోళంలో పడటానికి ఆ కామెంట్ ఒక అవకాశం ఇచ్చింది. ఇప్పుడు జనాలలో డిస్కషన్ ఏమొచ్చింది అని అంటే, ఒకే సంస్థలో కొంతమంది పెన్షనర్లకి బెనిఫిట్, కొంతమంది పెన్షనర్లకి బెనిఫిట్ లేకుండా ఉండే వ్యవస్థ ఎక్కడైనా ఉందా? ఉండదు. వ్యాలిడేషన్ యాక్ట్లో ఏదైతే ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఏర్పాటైన ఆర్థిక బిల్లులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఏమని ప్రతిపాదించింది? ఒక ఉద్యోగి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆ ఉద్యోగి ఏ తేదీ రిటైర్ అవుతాడు అన్న అంశం మీద ఆధారపడి మాత్రమే మేము డిసైడ్ చేస్తాము అన్న ఒక క్లాజు పెడితే, పెన్షనర్లు ఒక కుటుంబము, పెన్షనర్లు అందరూ ఒకే క్లాజు, అందులో ఒక రిటైర్ అయిన డేట్ ముందు వాళ్ళు తర్వాత వాళ్ళు అని పెట్టడానికి లేదు అనే కదా మనం వ్యాలిడేషన్ యాక్ట్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో కేసేసింది. అటువంటప్పుడు ఈ కేసులో రెండు వేల పదిహేడు ముందు వాళ్ళకి బెనిఫిట్, తర్వాత వాళ్ళకి బెనిఫిట్ లేదు అనేది ఎలా డిసైడ్ చేస్తారు? అసలు అసలు రూల్ ప్రకారం అలా చేయటం సాధ్యమవుద్దా అన్న అంశం వచ్చింది. ఎందుకనంటే వీళ్ళకి ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నాటికి ఎంప్లాయీస్గా ఉన్నారు కాబట్టి అసలు మీరు పెన్షనరే కాదు కదా ఆ డేట్కి అన్న ఆర్గ్యుమెంట్ కూడా కొంతమంది తెచ్చారు. కొంతమంది ఏమని ఆర్గ్యూ చేస్తున్నారు, అసలు ఇరవై ఏడవ తారీఖు డిఓటి ఏం చెబుతుందో చూద్దాం అని అంటున్నారు. డిఓటి ఏం చెబుతుందో ఎదురు చూసి ఆ రోజు చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకొక నాలుగు వాయిదాలు వేసుకుని చెప్పడం, దాని మీద ఆర్గ్యుమెంట్లు చేయాలా? డిఓటి ఏమి చెబుతుంది అన్న దాన్ని ఊహించుకుని ఇది చెప్పే అవకాశం ఉంది, ఈ ప్రతిపాదన చెప్పే అవకాశం ఉంది, దీనికి మనం కౌంటర్ ఏమి ఇవ్వాలి అన్న ప్రిపరేషన్లో మనం వెళ్ళాల్సిన అవసరం ఉందా అన్న అంశం కూడా చర్చించుకోవాలి. ఎందుకు అనంటే ఎందుకు అనంటే డిఓటి ఇరవై ఏడో తారీఖు ఈ ప్రతిపాదనకి అంగీకరించే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకు అనంటే ఒక రకంగా పెన్షన్ రివిజన్ని ఒప్పుకున్నట్లు అవుతుంది. దానికి కారణం వాళ్ళు ఏం చెప్పే అవకాశం ఉంది? ఒక పెన్షనర్కి కొంత, ఒక పెన్షనర్కి కొంత ఇవ్వటం సాధ్యం కాదు, వేతన సవరణ జరిగిన తరువాతనే ఇవ్వాలని ప్రస్తుతం ఉన్న రూల్స్ చెప్తున్నాయి. ఆ రూల్ని కాదని మీరు ఎలా చేస్తారు అని ఈ ప్రశ్న మొన్న కూడా చర్చకు వచ్చింది. గౌరవ న్యాయమూర్తి అప్పుడు ఏమన్నారంటే, four eight two thousand sixteen నాటి లెటర్లో Pension basic into two point five seven అని ఉంది తప్ప పే స్కేలు బేసిక్ అన్న పదాలు లేవు కదా అని అని అన్నారు. ఆ రోజు ఆ లెటర్కి D O P and P W pension and pension welfare శాఖ పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు ఇచ్చిన లెటరు, దాని క్లారిఫికేషన్ సంగతి ఆ రోజు కోర్టులో చర్చకి రాలేదు. కాబట్టి ఈ రకమైన అభిప్రాయాలు అందులో ఉన్నప్పుడు ఇవన్నీ సాకుగా చూపించి దీన్ని వ్యతిరేకించే అవకాశమే డిఓటి ఎక్కువగా ఉంది. లేదు, డిఓటి ఒకవేళ ఒప్పుకుంటది అని మనం ఊహించుకున్న ఆశావహ దృక్పథం కొద్దీ అనుకున్నా డిఓటి ఏం చెప్పే అవకాశం ఉంటుంది? పాజిటివ్లో ఉంటే పదిహేడు పది రెండు వేల ఇరవై రెండులో డిఓటి అన్ని పెన్షన్ అసోసియేషన్లతో ఒక మీటింగ్ కండక్ట్ చేసింది. ఆ మీటింగులో వేతన సవరణకి సంబంధం లేకుండా మేము పే రివిజన్ పెన్షన్ రివిజన్ చేయటానికి అంగీకరిస్తున్నాం, అయితే జీరో పర్సెంట్ మాత్రమే ఇస్తాము, అంటే డిఏని తీసుకెళ్ళి బేసిక్లో కలుపుతాం. కాలక్రమంలో మీరు పెన్షన్ ఫిక్సేషన్ జరిగి మార్పులు వచ్చిన తర్వాత మీకు ఎనిమిది శాతం వరకు మేము డిఏని మాత్రమే కలిపినా కూడా మీకు ఎనిమిది శాతం వరకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంది అని ఆ మీటింగ్లో ప్రతిపాదించింది డిఓటి. డిఓటీనే డీలింకింగ్ ఒప్పుకుంది అన్న అంశం కోర్టులో ఇంతవరకు వాదనలలో ఎక్కడ పెన్షన్ అసోసియేషన్లు కానీ డిఓటి కానీ ఒప్పుకోలే. ఒకవేళ పాజిటివ్గా ఉన్న పక్షంలో డిఓటి నేను పదిహేడు పది రెండు వేల ఇరవై రెండులో యూనియన్లతో ఇదే ప్రతిపాదన చేశాం కాబట్టి జీరో పర్సెంట్తో ఫిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది, మీరు ఈ ప్రతిపాదనను పరిశీలించండి అని చెప్పే అవకాశం కొంతమేరకు ఉంది. కొంతమేరకు ఒకవేళ డిఓటి ఇది పాజిటివ్గా సెటిల్ చెయ్యాలి అనుకుంటే. లేదు ఈ విషయంలో నేను ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నాను అని ఒకవేళ డిఓటి అనుకున్న పక్షంలో వ్యాలిడేషన్ యాక్ట్ ఉపయోగించే అవకాశం ఉంది. కాబట్టి ఒకే సంస్థలో రెండు రకాలైన పెన్షన్లు, రెండు రకాలైన ఫిక్సేషన్లు ఉండవు. ఒకే సంస్థలో ఫిట్మెంట్ ఇచ్చిన వాళ్ళకి two thousand seventeen D A, fitment ఇవ్వని వాళ్ళకి టూ థౌజండ్ సెవెన్ డిఏ అని ఉండదు. ఒక సంస్థలో ఒకే రకమైన డిఏనే ఉంటుంది. కాబట్టి ఈ ఈ వ్యాలిడేషన్ యాక్ట్ డిఓటి చేసే ప్రతిపాదనలో వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగించుకునే అవకాశం ఉంది. లేదా పదిహేడు పది రెండు వేల ఇరవై రెండు నాటి సమావేశపు తమ ప్రతిపాదనలను కోర్టుకు విన్నవించే అవకాశం ఉంది. లేదా ప్రతిపాదన, గౌరవ న్యాయమూర్తి ప్రతిపాదించిన అంశాలలో ఉన్న లొసుగులు, దానివల్ల వచ్చే పర్యవసానాలని చెబుతూ ఈ గందరగోళం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఇది ఒప్పుకోవటం సాధ్యం కాదు అని చెప్పే అవకాశం ఉంది. అయితే గౌరవ న్యాయమూర్తి ఇంకొక ప్రతిపాదన కూడా అదే రోజు ఒక కామెంట్ చేశారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా న్యాయస్థానం తీర్పు చెబుతుంది అని. తీర్పు చెప్పిన తర్వాత వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే అది ఒకవేళ వ్యాలిడేషన్ యాక్ట్కు లింక్ చేసేస్తే అది రాజ్యాంగ ధర్మాసనానికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఎన్నేళ్లు పడుతుందో చెప్ కుదిరే అవకాశం లేదు. కాబట్టి ఈ ప్రతిపాదనలు ఏవైతే గౌరవ న్యాయమూర్తి చేశారో అవి బిఎస్ఎన్ఎల్లో విలీనమైన పెన్షనర్లు వాళ్ళ డేట్ ఆఫ్ రిటైర్మెంట్ నాటికి two point five seven వేసి ఇస్తాము అన్న ప్రతిపాదన ఒకటి చేస్తే పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. పెన్షనరీ బెనిఫిట్స్ మాత్రం, అంటే డిసిఆర్జీ, లీవ్ ఎన్కాష్మెంట్ లాంటి అంశాలు మాత్రం చివరి నెల బేసిక్ ఆధారంగానే జరుగుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఇటువంటి అంశాలు ఆధారంగా ఎమాల్యుమెంట్స్ క్యాలిక్యులేట్ చేసి చేస్తారు అని చెప్పొచ్చు. ఆ ప్రతిపాదన ఒకవేళ ఒప్పుకుంటే, డిఓటి ఒప్పుకుంటే, అప్పుడు ఏ పెన్షనర్కి ఎటువంటి ఇది లేకుండా కుదిరే అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది మేధావులు అప్పుడే ఆర్టికల్స్ రాయటం బిగిన్ చేశారు. ఏమని? వేతన సవరణ లేకుండా ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత వాళ్ళకి పెన్షన్ రివిజన్ చేయటం సాధ్యం కాదు అని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకు అనంటే నోషనల్గా నీ పెన్ నీ బేసిక్ పెన్షన్ పెరిగినట్టు చేయటం రూల్లో లేదు అని అంటారు. కానీ డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు మనకు అమలు చేసినప్పుడు ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి పది ఆరు రెండు వేల పదమూడు వరకు అరియర్స్ ఇవ్వకుండా నోషనల్గా మన బేసిక్ని పెంచి వెళ్ళి పెన్షన్ పది ఆరు రెండు వేల పదమూడు నుంచి సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ మీద ఇచ్చారు. ఆ ఆర్డర్లో చాలా కేటగారికల్గా డిఓటి మెన్షన్ చేసింది ఏమని అంటే, ఈ నోషనల్ బేసిక్ మీద పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వటానికి Department of Pension and Pension Welfare నుంచి మేము అనుమతి తీసుకున్నాము అని చెప్పింది ఆ ఉత్తర్వులలో. ఒకసారి రూల్ అమెండ్ చేయకుండా అనుమతి తీసుకుంటే సరిపోతుంది అని ఇచ్చిన డిఓటి మళ్ళీ ఇదే కేసులో దీనికోసం పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ శాఖ రూల్స్ మార్చాల్సి ఉంటుంది, రూల్స్ మార్చడం అంత చిన్న విషయం కాదు అని అఫిడవిట్లో పేర్కొంది. కాబట్టి ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని క్లమ్జీగా కాకుండా, మరింత గందరగోళంలోకి నెట్టకుండా డిఓటి చేసే ప్రతిపాదనలు ఎలా ఉంటాయి అని ఒక ఏడెనిమిది ప్రతిపాదనలు వాళ్ళు చేసే అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేసి దానికి తగ్గు విధంగా ఇరవై ఏడవ తారీఖు పెన్షన్ అసోసియేషన్ లాయర్లు వెళ్లాల్సిన అవసరం ఉంది అనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ధన్యవాదాలు.